కొన్ని కొన్ని విషయాల్లో నారా Lokesh చాలా స్పీడ్గా వ్యవహరిస్తున్నారు, చాలా వేగంగా స్పందిస్తున్నారు. మొన్న ఆయన అన్న రాజీనామాకు సంబంధించో లేదంటే క్షమాపణకు సంబంధించో Pawan కళ్యాణ్ గారు ఆ చైర్మన్ని క్షమాపణ చెప్పాలని కోరడం, దానికి మీడియా అడిగినప్పుడు ఈయన మాట్లాడడం, ఇవన్నీ చాలా వేగంగా చక్క చక్క జరిగిపోతూ ఉంటాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి విషయంలో టీడీపీ నాయకులు ఏదో మాట్లాడితే వాళ్ళని కంట్రోల్ చేయడం, ఇవన్నీ అంటే చాలా వేగంగా నిర్ణయం తీసుకుంటారు. కానీ ఆయనకి డిప్యూటీ సీఎం హోదా విషయంలో లేదంటే ఆయన సీఎం అవ్వాలి అని టీజీ భరత్ లాంటి వాళ్ళు ఓపెన్గా వాళ్ళు ఉన్నప్పుడు దావోస్ వేదిక మీదే మాట్లాడినప్పుడు ఇలాంటి సందర్భంలో మాత్రం ఆయన వేగంగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. అలాగని దాన్ని ఖండించట్లేదు, ఆ వాళ్ళని కంట్రోల్ చేయట్లేదు, దాని మీద ఈయన అభిప్రాయం ఏంటనేది కూడా చెప్పట్లేదు. అంటే Lokesh మనసులో ఏముంది అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ. అంటే Lokesh కూడా నిజంగా తనకి ప్రమోషన్ కావాలనో తనకి హోదా కావాలనో కోరుకుంటున్నారా లేదా అనేది ఆయన మనసులో మాట. ఎందుకంటే ఇప్పుడు Pawan కళ్యాణ్ ఎలా అయితే ఓపెన్గా చెప్పారో నాకు పదవుల మీద ఆశ లేదు, నేను పదవులు కోరి రాజకీయాల్లోకి రాలేదు అనేది, ఆ మాట Lokesh చెప్పగలరా? నాకు పదవుల మీద ఆశ లేదని ఆయన ఆయన చెప్పగలరా? నాకు డిప్యూటీ సీఎం వద్దు, సీఎం వద్దు, Chandrababu నాయుడు గారే ఉంటారు సీఎంగా పదేళ్ళున్నా పదిహేను ఏళ్ళున్నా, ఇప్పుడు మాత్రం నాకు అలాంటి ఉద్దేశం లేదా ఆయన చెప్పగలరా? ఇప్పుడు ఇప్పుడు ఈయన లెటర్ రాసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు Pawan కళ్యాణ్, అలాంటి స్టేట్మెంట్ నారా Lokesh ఇవ్వగలరా? లేదు. ఇప్పుడు అదే పార్టీలో అంటే ఆయన మనసులో ఆ హోదా కోరుకుంటున్నారా, ఆ పదోన్నతి కోరుకుంటున్నారా, ఆ ప్రమోషన్ కోరుకుంటున్నారా? ఆయన మనసులో మాటే వాళ్ళ టీం రూపంలో వచ్చిందా? ఇది క్లారిటీ రావాలి.